ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎర్రవరం సేవా సమితి ఆధ్వర్యంలో జయంతి వేడుకలు భక్తులకు కనువిందు చేశాయి. వేకువ జాము నుండి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, అనంతరం ఊరేగింపు వంటి పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా గత పది సంవత్సరాలుగా ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని వారన్నారు.
శ్రీ జి శ్రీనివాస్ గారు సోమవారం.
రే బాలాజీ, ఇది ఇచ్చారు.
రాము వెళ్ళాడు రాము.
పంచండి అలాగే.
ప్రసన్నాంజనేయ స్వామి గుడి. ఈ ఆలయం పంతొమ్మిది వందల తొంభై ఆరులో నిర్మించబడింది. ఈ ఆలయం చాలా ప్రసిద్ధమైనది. ఇది అన్న ఎర్రవరం గ్రామ ప్రజలు అందరితో నిర్మించబడింది. దీని యొక్క ఎత్తు ఎనభై ఒక్క అడుగులు. ఈ స్వామివారు చాలా అద్భుతమైన దివ్య అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం ఇక్కడ హనుమాన్ జయంతి జరుపుకుంటున్నాం పది సంవత్సరాల నుంచి. ఈ హనుమాన్ జయంతికి అనేక కార్యక్రమాలు, పూజలు, పురస్కారాలు ఘనంగా జరుపు జరుపుకొని తమలపాకు పూజలు మొదలైనవి జరుగుతున్నవి. రాబోయే కాలంలో ఆలయ ప్రాంగణంలో మంచి ప్రహరీ అయి నిర్మించి ప్రజల సహకారం అంటే మంచి గొప్పగా ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ కోరుకున్నాము. మొత్తం అంతా టైల్స్ చేసి ప్రాంగణం అంతా అలంకారంగా తీర్చిదిద్దాలని ప్రజల సహకారంతో చేయాలని కోరుకుంటున్నాము.